Welcome to Studio 4 News.
మాజీ ముఖ్యమంత్రి వైయస్సార్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు తూర్పు గోదావరి జిల్లా బూరుగుపూడి గ్రామంలో కంటే తేజ ఆధ్వర్యంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కంటే తేజ మాట్లాడుతూ జగనన్న పథకాలు ప్రజల్లో ఉన్నాయని, ప్రజలు ఎప్పుడూ జగన్మోహన్ రెడ్డిని మర్చిపోలేరని, చిరకాలం గుర్తుంచుకుంటామని తేజ అన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి 52వ జన్మదినోత్సవం బూరుగుపూడి గ్రామంలో పార్టీ కుటుంబ సభ్యులందరి సమక్షంలో జరపడం జరిగింది. ఈరోజు తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి కుమారుడి కంటే ఒక మాజీ ముఖ్యమంత్రి తనయుడిగా తొలినాళ్ళలో అందరికీ పరిచయం. ఆ తర్వాత తనంటూ ఒక మార్క్ సంపాదించి మాస్గా ప్రజలందరిలో కూడా యువకుల్లోనూ మహిళల్లో ఈరోజు ప్రతి కుటుంబంలోని ఒక కుటుంబ సభ్యుడిగా ముద్ర వేసుకున్నటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి వ్యక్తి జన్మదినోత్సవం జరుపుకోవడం మా అందరి పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి, చాలామంది ముఖ్యమంత్రులు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చూసింది, కానీ ఈరోజు జగన్ పరిపాలన చేసిన విధానాన్ని ముందు కొనసాగింపే ఉంది తప్ప దాన్ని ఆపేసి ఇక్కడతో జగన్ చేసిన పరిపాలన ఆపారు లేకపోతే పలానా పథకం ఆగింది అనడానికి లేదు. ఏదైనా సరే ఎవరు వచ్చినా భవిష్యత్తులో కానివ్వండి, ఇప్పుడు కానివ్వండి, ఎవరైనా ఆ పథకాన్నో లేదా ఆ స్ట్రాటజీనో ముందుకు తీసుకెళ్ళాలి తప్ప దాన్ని ఆపే పరిస్థితి లేని పరిపాలన అందించినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి వ్యక్తికి భగవంతుడు ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలను ఇచ్చి పార్టీని మరింత బలంగా ఇప్పుడు దాకా కూడా ఒక ముఖ్యమంత్రిగా ప్రజా సేవకుడిగా పనిచేశాడు. ఆయన భవిష్యత్తులో పార్టీ అధ్యక్షుడిగా కూడా 100% పనిచేయాలని మేము మనసారా కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే ప్రజల్ని ప్రేమించి ప్రేమించి 5 సంవత్సరాలు ప్రజలు ఏ విధమైన తీర్పు ఇచ్చారో మేము అందరం చూసాం. ప్రజల్ని కాదు, ఇప్పుడు కార్యకర్తల్ని నాయకుల్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రేమించి పార్టీని స్థాపితం అంటే లో లెవెల్ నుంచి కూడా పార్టీని స్థాపించి బలమైన పునాదులు వేసి కార్యకర్తల్ని మా నాయకుల్ని అందరినీ కూడా ఆయన మరింత ఉత్తేజంతో ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.